రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు. ప్రజెంట్ ఈ మొబైల్ మార్కెట్లో ఈ రోజు కొనుగోలు ఎలా ఉందో ఏంటిదో మనం వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ చేయండి, దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కొనుగోలు ఏ విధంగా ఉంది, జెండా పాట ఎట్లా ఉంది, తాలూకాయలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా ఈ పత్తి ధరలు కానివ్వండి, దాంతోపాటు వడ్ల ధరలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ వడ్ల ధరలు చూసుకుంటే మాత్రం ఈరోజు జై శ్రీరామ్ వచ్చేసరికి మూడు వేల నూట ఇరవై ఆరు రూపాయలు అయితే ఈ రోజు జై శ్రీరామ్ కొనుగోలు జరిగింది. పత్తి ధరలు చూసుకుంటే మాత్రం పత్తి ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మిగతా ధరలు చూసుకుంటే మాత్రం ఈ రోజు మనం తాలకాయలు చూసుకుంటే మాత్రం తాలకాయలు పదివేలు, పదివేల రెండు వందలు, మూడు వందల కంటే ఎక్కువ పోవట్లేవు, చాలా వరకు అయితే తగ్గాయి. లోయెస్ట్ క్వాలిటీ కూడా చెప్తాను తాలకాయల్లో ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఎనిమిది వందలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేల ఐదు వందల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఇక కొంచెం డ్రై డ్రై ఉన్న వాటికి అయితే తొమ్మిది వేల ఐదు వందలు, పదివేల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది తాలు. అదేవిధంగా మంచి కాయలు చూసుకుంటే మాత్రం మంచి కాయలు వచ్చేసరికి ఈరోజు లో క్వాలిటీ నుంచి చూసుకుంటే మాత్రం పదహారు వేల రెండు వందల కాడ నుంచి అయితే కొనుగోలు అయితే స్టార్ట్ అయిందండి. దాని తర్వాత మిగతా ధరలు ఎలా ఉన్నాయంటే పదిహేడు వేల రెండు వందల యాభై, పదిహేడు వేల ఎనిమిది వందలు, పద్దెనిమిది వేల రెండు వందలు, పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై రూపాయలు, పద్దెనిమిది వేల ఆరు వందల ఎనభై రూపాయలు అలా అయితే కొనుగోలు అయితే జరిగాయి. అదేవిధంగా బెస్ట్లు చూసుకుంటే మాత్రం బెస్ట్లు వచ్చేసరికి పంతొమ్మిది వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగింది. ఈ రైతుది కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉంది. ఈ రోజు చూసుకుంటే మాత్రం ఈయనది పంతొమ్మిది వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు అయితే ఈయనదైతే కొనుగోలు అయితే జరిగింది. ఎవరన్నా మీది?
మల్లెల.
మల్లెల. మల్లెలనా? ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాల. ఎన్ని క్వింటాల వరకు దిగుబడి వచ్చింది ఈ సంవత్సరం?
పదిహేను క్వింటాలు వచ్చింది.
పదిహేను క్వింటాలు వచ్చిందా? తాతగారు మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
నేను ముప్పై బస్తాలు తెచ్చిన.
ముప్పై బస్తాలు తీసుకొచ్చారా? మీరు?
యాభై ఒకటి.
మీది ఎన్ని ఎకరాలు?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు. మీది?
నాది ఎకరంన్నర.
ఎకరంన్నర. చూస్తున్నారు కదా, ఈ సంవత్సరం అయితే చాలా వరకు అయితే ఆ మొదటి రెండో కటింగ్లో కలుపుకొని యాభై బస్తాలు ముప్పై బస్తాలు తీసుకురావడం జరిగింది కొంతమంది. కొంతమందికి ఎకరానికి <clears throat> నాలుగు ఐదు క్వింటాల కంటే ఎక్కువ పండతలేదు. ఎందుకంటే ఈ సంవత్సరంలో అధిక వైరస్లు రావడము, అదేవిధంగా విల్టు రావడము, ఇవన్నీ ఇక వస్తూనే ఉన్నాయి. కాకపోతే పండేయడం చాలా కష్టమవుతుంది. ఈరోజు మనము మహబూబాబాద్ మార్కెట్ జెండాపాడ చూసుకుంటే మాత్రం ఇరవై వేల మూడు వందల రూపాయలు అయితే ఈరోజు హైయెస్ట్ కొనుగోలు జరిగింది. ఇక బెస్టులు సూపర్ డీలక్స్లు అంటే ఇక పెద్ద పెద్ద కాయలు, మంచి మంచి కలర్ కాయలు వచ్చేసరికి ఇరవై వేలు, ఇరవై వేల రెండు వందలు, ఇరవై వేల వంద రూపాయలు ఈ విధంగా అయితే కొనుగోలు అయితే జరిగాయి. నాకు తెలిసి మిగతా అన్ని క్వాలిటీలు చూసుకుంటే మాత్రం పంతొమ్మిది వేలు, పద్దెనిమిది వేలు అయితే హైయెస్ట్ ఎక్కువగా కొనుగోలు జరిగాయి. ఇక లో క్వాలిటీ అక్కడక్కడ మాత్రం పదిహేడు వేలు, పదహారు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగాయి. మెయిన్గా మహబూబాబాద్ మార్కెట్లో క్వాలిటీ చూసి రేట్ వేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క లాట్లో తిరుగుతారు, ఐదుగురు నలుగురు వాళ్ళు చూసి క్వాలిటీ మంచిగా ఉంటే రేట్లు వేసుకుంటారు, ఎవరికి వాళ్ళు వేసుకుంటారు. దాని తర్వాత ఆన్లైన్లో వస్తుంది. ఈ ఇక్కడ కమిషన్ కూడా చెప్తాను, రెండు రూపాయలు అయితే క్యాష్ తీసుకుంటే రెండు రూపాయలు, అకౌంట్లో వేయించుకుంటే రూపాయి కమిషన్ అయితే ఉంటుంది. అదేవిధంగా తాలకాయలు వచ్చేసరికి మనకైతే ఈ రోజు జెండా పాట చూసారు కదా, పదివేల రెండు వందలు, మూడు వందల రూపాయల కంటే ఎక్కువ లేదు. ఓకే అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.